నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు శ్రీనివాస్ రెడ్డి అండి.
ఏం చేస్తుంటారు?
సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి.
ఇక్కడ హైదరాబాద్ అండి?
లేదు, నాది బెంగళూరు అండి. మా ప్రాపర్ ఇక్కడ అవడం వల్ల నేను ఇక్కడే ఉంటాను.
ఎలా ఉన్నాయండి కూరగాయల రేట్లు, ధరలు కానీ అసలు ఆంధ్రాలో ఎలా అంటే తెలుస్తూ ఉంటుంది కదా, jagan గారి పరిపాలన ఎలా ఉందండి?
కూరగాయలు చూస్తే కొన్ని కొన్నిసార్లు హైగా, కొన్ని కొన్నిసార్లు అంటే మధ్యతరగతి కుటుంబానికి ఓకేలా ఉంటుంది. సో బయటతో పోలిస్తే మార్కెట్లో మాత్రం ఖచ్చితంగా తక్కువగా ఫ్రెష్గా అయితే ఉంటున్నాయి. అందుకోసం నేను ఓన్లీ కొత్తిమీర కోసం నేను ఇంటి మార్కెట్కే రావాల్సి వచ్చింది.
కొత్తిమీర అని కాదండి, మామూలుగా ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందండి, ఎలా అనిపిస్తుంది అంటే మామూలుగా చూస్తూనే ఉంటారు మీరు, ఎలా అనిపిస్తుంది?
ఎలా అనిపిస్తుందంటే కూరగాయలు అయితే మాత్రం కొన్ని కొన్నిసార్లు పరిపాలన గురించి ఓకే అండి.
కూరగాయలండి మామూలుగా పరిపాలన.
నా అంత సాటిస్ఫాక్షన్ అని చెప్పలేము, డిసాటిస్ఫాక్షన్ అని చెప్పలేను. బట్ సరి చేసుకోవాల్సినవి చాలానే ఉన్నాయి. వాటిని మనం వాళ్ళకి వాళ్ళే తెలుసుకుని ముందుకెళ్తే ఓకే.
ఓకే, మీరు ఒక ఎంప్లాయీగా, మీరు ఒక ఎడ్యుకేటెడ్గా ఇప్పుడు స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ చాలా డెవలప్ చేశారంటున్నారు, దాని గురించి ఏమైనా చెప్తారా?
స్కూల్స్ డెవలప్ చేసాడు, అది ఆఫ్ కోర్స్ నెక్స్ట్ జనరేషన్కి తప్పకుండా యూజ్ అవుతుంది. బట్ యాజ్ ఏ ఎంప్లాయ్గా, ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్గా మాకు ఎక్కడ కూడా కంపెనీస్ వచ్చినట్టు కానీ ఏ ప్రూఫ్స్ లేవు. సో రావాల్సినవన్నీ మరి వస్తున్నాయో, ఎక్కడ పెడుతున్నారో ఏంటో, వైజాగ్ అంటున్నారు, విజయవాడ అంటున్నారు, ఎక్కడ ఏంటి అనేది అసలు ఏమీ తెలియదు. ఓకే, కంపేర్ టు మనం వేరే స్టేట్ని చూసుకుంటే అఫ్ కోర్స్ మనకు రావాల్సిన కొన్ని కొన్ని సాఫ్ట్వేర్కి మాకు కల్పించాల్సినవి కల్పిస్తే మినిమం మన ఆంధ్ర వాడు వెళ్ళి ఎక్కడో చెన్నై, ఎక్కడో బెంగళూరు, ఎక్కడో హైదరాబాద్లా చేయకుండా మా ఆంధ్రాలో చేసుకున్నాం అన్న ఫీలింగ్ అయితే మాకు లేదు.
ఎక్కడైనా ఇప్పుడు హైదరాబాద్లో కంపెనీలు ఉన్నా వేరే స్టేట్స్కి వెళ్తూనే ఉన్నారు కదండి.
వెళ్తున్నారు, బట్ ఆఫ్టర్ jagan వచ్చిన తర్వాత కానీ లేకపోతే మన స్టేట్ డివైడ్ అయిన తర్వాత కానీ మనకంటూ పర్టికులర్గా కొన్ని కంపెనీస్ ఇక్కడ ఉన్నాయి అన్న నమూనాలు అయితే నాకు ఎక్కడ కనపడలేదు. ఏదో కొన్ని విప్రో కొన్ని ఉన్నాయి, బట్ ఇంకా టెక్ మహీంద్రా అవి ఉన్నాయి, కానీ ఇంకా రావాల్సినవి అయితే చాలానే ఉన్నాయి. యా,
నెక్స్ట్ మళ్ళీ ఎవరు సీఎం అవుతారు అనుకుంటున్నారు?
నెక్స్ట్ సీఎం అయితే మామూలుగా అయితే 50-50 ఛాన్సెస్ ఉందండి. But most of the cases Chandrababu అంటున్నారు. బట్ I feel
మరి చంద్రబాబు నాయుడు గారు కూడా ఏం చేయలేదు అంటున్నారు కదండి. ఇప్పుడు 5 ఏళ్ళు ఆయన స్టేట్ విడిపోయిన తర్వాత ఇచ్చేసారు, ఆయన కూడా ఏం కంపెనీలు ఏం తేలేదు అంటున్నారు కదండి.
ఇద్దరు అంటే ఇప్పుడు ఒకసారి ఫస్ట్ చంద్రబాబు గారిని చూశారు, దాని తర్వాత ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చూశారు. నెక్స్ట్ ఇంకా మరి I feel నేను వాళ్ళిద్దరూ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు కలవడం వల్ల మేబీ వాళ్ళకి రావచ్చేమో అని ఛాన్సెస్ అనేది ఉన్నాయి. బట్ నేనైతే మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని అనుకుంటున్నాను.
నమస్కారం సార్, మీ పేరు?
నమస్తే. నా పేరు నారాయణ రెడ్డి.
ఏం చేస్తుంటారండి?
బిజినెస్.
ఏం బిజినెస్ అండి? ఏం బిజినెస్ అండి?
Construction business.
మరి jagan వచ్చిన తర్వాత ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ మొత్తం బాగా వెనకబడిపోయింది అంటున్నారు, అవునండి?
అవును, మెటీరియల్ కాస్ట్ ఎక్కువైపోవడం వల్ల కన్స్ట్రక్షన్ డల్గా ఉంది.
ఎలా ఉందండి అసలు చూసినట్టు ఇప్పుడు ప్రభుత్వ పరిపాలన?
మా బిజినెస్ పరంగా అయితే డౌన్గా ఉంది. అది
అంటే ఇంకా మిగతా విషయాల్లో?
మిగతా విషయాలు సంక్షేమ పథకాలు బాగున్నాయి, అందరూ జనాలందరూ బాగానే ఉందని చెప్తున్నారు. బిజినెస్ పీపుల్ అయితే బాగా డల్గా ఉంది వ్యాపారం.
మరి ఈ సంక్షేమ పథకాలు ఇవన్నీ ఇస్తున్నారు కదా, అవి ఎలా అనిపిస్తున్నాయండి?
అవి ఉపయోగించుకునే వాళ్ళకి బాగానే ఉంటుంది, మిగిలిన వాళ్ళకి మళ్ళీ బిజినెస్ చేసే వాళ్ళకి అంతకి మాకు లేదు కదా.
సరే అండి, నెక్స్ట్ మళ్ళీ ఎవరు వస్తారు అనుకుంటున్నారు?
ప్రభుత్వ ఓటింగ్ సంక్షేమ పథకాలు అందరూ అలాగేస్తే వైఎస్ఆర్ఏ వస్తుంది.
అంటే ఎప్పుడు అంటున్నారు మరి గత ప్రభుత్వంతో పోల్చుకుంటే అసలు ఈ ప్రభుత్వం ఎలా ఉందండి?
ఎలా ఉందంటే దాని సంక్షేమ పథకాలు ఉపయోగించుకునే వాళ్ళకి బాగుంది, మిగిలిన వాళ్ళకి బాగలేదు. దాని గురించి
అంటే సంక్షేమ పథకాలు తీసేస్తే గత ప్రభుత్వం బాగుందా?
అది దాని మీద లబ్ధి పొందే వాళ్ళకి చేస్తాము. మనకంటే ఏం లబ్ధి లేవు కదా. అదే మాకైతే మా ఫీల్డ్ బాగాలేదు, కన్స్ట్రక్షన్ ఫీల్డ్.
సరే, నెక్స్ట్ మళ్ళీ ఒకవేళ మీ ఫీల్డ్ కూడా బాగుండాలంటే ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
దాన్ని వచ్చేవాళ్ళు రాజధాని డెవలప్మెంట్ చేసే వాళ్ళు వస్తే మా ఫీల్డ్ బాగుంటుంది. కన్స్ట్రక్షన్ ఎక్కువ ఫోకస్ దాని మీద పెడితే మా బిజినెస్ బాగుంటుంది.
అంటే రాజధాని అంటే ఓన్లీ బిల్డింగ్లు అయ్యే కాదు కదా, సంక్షేమం కూడా ఒక అభివృద్ధి అంటున్నారు కదండి.
ఓన్లీ అదే సంక్షేమం కాదు, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ రాజధాని కావాలి.
కన్స్ట్రక్షన్ ఒక్కటే అండి, అప్పుడు బిజినెస్ మ్యాన్సే బాగుపడతారు కానీ మరి పేదవాళ్ళు?
పేదవాడే తీరి కన్స్ట్రక్షన్ మీద ఆధారపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు మొత్తం? వాళ్ళందరికీ వర్కులు లేవు కదా. మరి ఇసుక లేకపోవడం వల్ల వర్కులు లేవు. అది కన్స్ట్రక్షన్ బాగా జరిగితే చాలామంది ఉపాధి పరంగా చాలా వస్తుంది.
సరే అండి, నెక్స్ట్ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటే ఏం చెప్తాము? ఎవరు వస్తే
అంటే ఓకే, పలానా వాళ్ళు వస్తే ఇప్పుడు ముందే రెండు ఉన్నాయి మనకి, ఎవరు ఈయన కాకపోతే ఆయన, ఆయన కాకపోతే ఈయన.
నెక్స్ట్ గవర్నమెంట్ ఉన్న గవర్నమెంట్ సంక్షేమ ఇప్పుడు మనం అనుకున్నది రాదు కదా. దానికి ఉన్నది ఏంటంటే వైఎస్ఆర్ మీద ఉంది ఫేవర్గా జనాలకి. అది.
Thank you.